సమ్మరీ ఒకసారి ఈ అసెంబ్లీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఎందుకు ఈ విధంగా జరిగింది అనుకున్నప్పుడు రాష్ట్ర విభజన మనకు కొంత నష్టం కలిగించింది ఆ రాష్ట్ర విభజనను కూడా అధిగమించడానికి మనం ఆ రోజు అనేక కార్యక్రమాలు ఆలోచించి తెలంగాణ రాష్ట్రానికి ఏవైతే అడ్వాంటేజ్ వచ్చాయో మనం అవన్నీ కూడా ఏ విధంగా అధిగమించాలి ఏ విధంగా ఇక్కడ ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేసుకోవాలని ఆలోచించాం కానీ పంతొమ్మిది ఇరవై నాలుగు విభజన కంటే తీవ్రమైన నష్టం రాష్ట్రానికి జరిగింది కోలుకోలేని దెబ్బ తగిలింది అందుకే ఇక్కడ మళ్ళా నేను బ్రీఫ్ చేస్తున్న ఆరు వైట్ పేపర్లు మనం పబ్లిషైజ్ చేశాం ఒక్క పోలవరం మిస్ మేనేజ్మెంట్ వల్ల యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు నష్టం అది వచ్చుంటే యాభై మూడు వేల కోట్ల రూపాయలు మనకు అదనంగా జీఎస్టీపీ కాంట్రిబ్యూషన్ వచ్చేది అమరావతి ఈ ఒక్కదాని వల్ల దగ్గర దగ్గర ఏడు లక్షల ఉద్యోగాలు పోయినాయి ఒక రెండు నుంచి మూడు లక్షల కోట్ల రూపాయలు ఆస్తి తరిగిపోయింది ఎప్పుడు కూడా ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి ఆర్థిక వ్యవస్థ అంటే ఒక వ్యక్తి ఉత్పత్తి చేయాలి ఒక వ్యక్తి వినియోగం చేయాలి అది ప్రోడక్ట్ కావచ్చు మ్యానుఫ్యాక్చరింగ్ లో వరి ధాన్యం పండించే రైతు నుంచి వచ్చే ధాన్యం కావచ్చు ఫ్యాక్టరీ నుంచి వచ్చే సూదులు కావచ్చు లేకపోతే ఏదైనా వస్తువులు కావచ్చు లేకపోతే సర్వీసెస్ సర్వీసెస్ అన్నప్పుడు మనం అనేక సర్వీసులు తీసుకుంటా ఉంటాం ఇప్పుడు బ్యాండ్ విత్ వాడతాం దానికి డబ్బులు కడతాం సెల్ ఫోన్ కి వాడతాం దానికి యూజర్ చార్జెస్ కడతాం ఇలాంటి అన్ని ఉంటాయి ఇవి రెండు కూడా ఆల్వేస్ మనం ముందుకు పోతా ఉంటే ఎకనమిక్ యాక్టివిటీ పెరుగుతుంది ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాం మొన్న ఒక ఆయన నాకు కనపడ్డాడు కనపడి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నా ఆస్తుల విలువ వంద కోట్లు పెరిగింది నేను ఒక కోటి రూపాయలు అన్నా క్యాంటీన్ ఇస్తానని స్థానం చేయించాను అంటే దీని అసెస్మెంట్ ఏంటి వంద కోట్లు పెరిగింది కాబట్టి ఉదారంగా ఒక కోటి రూపాయలు అన్నా క్యాంటీన్కి దానం చేయడానికి ముందుకొచ్చారు అది ఆర్థిక వ్యవస్థ ఆ వంద కోట్లు పెరగలేదనుకోండి పెరిగింది అనుకోండి యాభై కోట్లు ఈ ఒక కోటి ఇచ్చే పరిస్థితిలో ఉండడం పిల్లల చదువుకు గాని హాస్పిటల్ ఎక్స్పెండేచర్ గాని దేనికైనా సరే సంపద ఉంటే భూమి విలువ కూడా ఉంటే ఒక అర్ధ ఎకరా అమ్ముకుంటే వెసులుబాటు వచ్చే పరిస్థితి వస్తుంది అలాంటివన్నీ దెబ్బతిన్నాం ఇంకొక పక్క ఒక్క పవర్ డిపార్ట్మెంట్ లో ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు కరెంట్ ఛార్జీలు పెంచారు కరెంటు ఛార్జీలు పెంచి లెఫ్ట్ అండ్ రైట్ షార్ట్ టర్మ్ పవర్ పర్చేస్ చేశారు ఇంకొక పక్కన మీరు చూస్తే ఎవరైతే పీపీపిల్ చేశాం సోలార్ ఎనర్జీ పార్ట్నర్స్ దగ్గర వాళ్ళ దగ్గర కొడకుండా అవన్నీ క్లోజ్ చేసి షార్ట్ టర్మ్ పర్చేస్ చేశారు వాళ్ళు కోర్టు పోయారు కోర్టు నుంచి డైరెక్షన్ ఇచ్చి ఆ తొమ్మిది వేల కోట్లు కట్టాల్సిందే అని డైరెక్షన్ ఇస్తే తొమ్మిది వేలు కట్టాం తొమ్మిది వేలు కట్టాం ఊరిక వచ్చిన కరెంటు మనం తీసుకోలేదు షార్ట్ టర్మ్ లో కొన్నారు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు పెట్టి కరెంటు కొన్నారు పది రూపాయలు పెట్టి కరెంటు కొన్నారు అలాంటి మిస్మేనేజ్మెంట్లు పెద్ద ఎత్తున జరిగాయి అంటే ఒక పక్కన విక్టిమైజేషన్కి వెళ్లారు అసమర్థ ఆలోచించారు ఆలోచన లేకుండా ఆలోచించారు ఈ ఈరోజు లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఒక్క పవర్ సెక్టర్ లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్